నమస్తే. అరవై ఎనిమిది మంది స్వాతంత్ర సమర వీరుల యొక్క జీవితాలను సంక్షిప్తంగా పరిచయం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రారంభించబడింది ఈ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్లో భాగంగా ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నది వినోబా భావే గురించి. గాంధేయవాది, స్వాతంత్ర సమరయోధుడు, మహాత్మా గాంధీ యొక్క ఆధ్యాత్మిక వారసుడు, సర్వోదయ భూదాన్ ఉద్యమం వంటివి నడిపిన ఉద్యమ నిర్మాత, జయప్రకాష్ నారాయణ్ వంటి వారికి గురువు, శాంతశీలి, నవయుగ గాంధీగా ప్రసిద్ధిని పొందిన వినోబా భావే గురించి కొంచెం తెలుసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ పదకొండవ తేదీన మహారాష్ట్రలోని గగోదేలో జన్మించారు ఆయన. మహాత్మా గాంధీతో పాటు భారత స్వాతంత్రోద్యమంలో పోరాడి పంతొమ్మిది వందల ముప్పై రెండులో జైలుకెళ్లారు. ఆ సమయంలో మరాఠీలో భగవద్గీత మీద ఇచ్చిన ఉపన్యాసాలు ఆ తర్వాత టాక్స్ ఆన్ the గీత అనే పుస్తకంగా విడుదల చేయబడి అనేక భాషల్లోకి అనువాదమైంది. సంఘ సంస్కర్తగా పల్లె జీవనాలను అధ్యయనం చేసి వారి సమస్యల పరిష్కారానికి కృషిని సల్పిన వ్యక్తి. సర్వోదయ ఉద్యమం ద్వారాను భూదాన్ ఉద్యమం ద్వారాను పేదలకు మర్చిపోలేని సేవను చేశారు. దేశం నలుమూలలా పాదయాత్రను చేసి బందిపోటులను సైతం ప్రేమతో లొంగిపోయేలా చేసిన మహోన్నత వ్యక్తిత్వం గల వ్యక్తి వినోబా భావే. అహింస ప్రేమలను మేళవించిన విధానం ఆయన తత్వం. ఆయన తన శేష జీవితాన్ని కూడా ఎంతో నిరాడంబరంగా పూనాబాలోని ఆశ్రమంలో గడిపారు. రామన్ మెగసెసే అవార్డును పొందిన తొలి భారతీయుడు ఆయన. చివరి రోజుల్లో ఆహారం, నీరు తీసుకోవడానికి నిరాకరించి సల్లేఖనంగా భావించగా నవంబర్ పదిహేనవ తేదీన పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఆయన తుదిశ్వాసను విడిచారు. అతని మరణానంతరం భారత ప్రభుత్వం భారత జాతి తరపున పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారతరత్నను అందించింది. చివరి వరకు గాంధీజీ భావాలతో, ఆయన యొక్క ఆశయాలతో దేశ సేవకే అంకితమైన వినోబా భావే గారిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం భారతీయులుగా మనందరి నైతిక బాధ్యత. జై.